హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు వీడియోలో సాఫ్ట్ chapati చేసిన నెక్స్ట్ డే అయినా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఇంకా దానిలోకి meethi chaman curry ఎలా చేయాలో తెలుసుకుందామా? ముందుగా 2 కప్పుల గోధుమ పిండి తీసుకొని దానిలో కొంచెం సాల్ట్, కొంచెం నెయ్యి వేయాలి. పిండి అనేది వీడియోలో చూపించినట్లు ఉండాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేస్తూ పిండి కలుపుకోవాలి. ఓన్లీ వేళ్ళతోనే కలుపుకోవాలి. ఫస్ట్ పిండి అనేది ఇలా రౌండ్గా డౌ షేప్లోకి రావాలి. ఫైనల్గా ఆయిల్ కూడా వేసి ఈ డౌని 1 అవర్ అనేది రెస్ట్ ఇవ్వాలి. రెస్ట్ ఇస్తే మంచిగా సాఫ్ట్గా వస్తాయి చపాతీస్. ఇప్పుడు దీన్ని 1 అవర్ అయిపోయాక చిన్న సైజు రౌండ్గా బాల్స్గా తీసుకొని వాటిని చపాతీగా పాముకోవాలి. రౌండ్ షేప్లో పాముకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లు రౌండ్గా మనం chapati చేసుకుందాం. ఇప్పుడు ఈ చపాతీని పెనం మీద, పెనం అనేది బాగా హీట్ అయ్యాక chapati వేసి 2 నిమిషాలు కాలాక దాని మీద నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసి దాన్ని రెండో వైపు కూడా ఫ్లిప్ చేసుకొని దానిపైన కూడా నెయ్యి అప్లై చేసి మనం గరిటెతో నొక్కుతూ chapati అనేది వెంట వెంటనే అటు ఇటు మార్చుకుంటూ చేయాలి. వీడియోలో చూస్తున్నారుగా, అలా చేస్తే మనకి chapati అనేది పొంగుతూ వస్తాయి అన్నమాట. అలా కాల్చుకుంటే మనకి సాఫ్ట్ chapati అనేది రెడీ. ఇంకా కర్రీ ఎలా చేసుకోవాలో చూసుకుందాం. దానికోసం ఫ్రెష్గా ఉన్న 2 మెంతికూర కట్టలు తీసుకొని దాన్ని మంచిగా శుభ్రంగా ఒలుచుకొని ఒక బౌల్లో వేసుకొని దాన్ని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక మనం ఒలిచి పెట్టుకున్న మెంతికూర కూడా వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆయిల్లో మెత్తగా వచ్చే వరకు ఫ్రై చేసుకొని దాన్ని ఒక బౌల్లో తీసి పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, ఒక 10 జీడిపప్పు, 2 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, 4-5 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం 1 ఇంచ్ అల్లం ముక్క కూడా వేసి వాటర్ కూడా వేసి ఆనియన్ అనేది మగ్గాక స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసి కొంచెం ఉప్పు, 2 టీ స్పూన్ల కారం, కొంచెం మెంతి, కొంచెం పసుపు కూడా వేసి మిక్సీ చేయాలి. ఇప్పుడు అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని కూడా వేసి ఆయిల్ అనేది పైకి తేలే వరకు, చూస్తున్నారుగా వీడియోలో, అలా బబుల్స్ వచ్చే వరకు ఉంచుకొని మనం ఇందాక ఫ్రై చేసుకున్న మెంతికూర ఉంది కదా, దాన్ని కూడా మిక్సీలో కచ్చా పచ్చాగా దంచుకొని దీంట్లో కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం కొంచెంగా పెరుగు అనేది కూడా యాడ్ చేసుకుంటూ మంచిగా మిక్స్ చేసుకొని ఒక 10 నిమిషాలు ఉడికించాక కొంచెం కొంచెం వాటర్, సన్నగా కడిగి పెట్టుకున్న పన్నీర్ కూడా వేసుకొని కలుపుకోవాలి. ఫైనల్గా కసూరి మేతి వేసుకుంటే మన కూర అనేది రెడీ. కసూరి మేతి వేసిన క్లిప్ మిస్ అయింది.